నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టువర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి ఉద్యోగ సమస్యలు అనేది సర్వసాధారణంగా ఎదుర్కొంటూనే ఉంటారు ఎవరు అందరూ కూడా ఏదో ఒక అయితే ఉంటుంది ఉద్యోగం అసలు ఉద్యోగం ఏమిటి లైఫ్ అంటేనే గా కష్టం ఉంటుంది సుఖము ఉంటుంది అయితే ప్రత్యేకించి ఉద్యోగం గురించి మాట్లాడుకుంటే ఉద్యోగం చేసే వాళ్ళకి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటే ఒక్కొక్కసారి వాటిని అధిగమిస్తూ ఉంటారు ఉద్యోగం మారుతూ ఉంటారు కొంతమందికి చాలా జటిలంగా అసలు ఉద్యోగమే దొరకట్లేదు అనే వాళ్ళని వింటూ ఉంటారు మీరు కూడా సుమారుగా అంటే ఇన్ని ఏళ్ల దరబడి ప్రయత్నిస్తున్నా మాకు ఉద్యోగం దొరకట్లేదు అని అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది ఏంటి లోపమా లేకపోతే గ్రహస్థితి ఎలా ఉందా అనేది తెలియనటువంటి పరిస్థితి అది కొన్నేళ్లు సే ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ట్రై చేస్తున్నాం ఉద్యోగం దొరకట్లేదు అసలు ఇది చాట్ లో ఎట్లా మీరు చూస్తారు అసలు ఉద్యోగ రావట్లేదు ఉద్యోగం రావట్లేదు అంటే దాన్ని ఎట్లా మనం అర్థం చేసుకోవాలి దీనికి ఏంటి రెమెడీ ఓం నమ శివాయండి ఉద్యోగం పని ప్రతి మనిషి మెయిన్గా మగవాడు పని చేయాలనుకుంటాడు అవును ఎవరైనా పని చేయాలి ఎవరైనా చేయాలనుకుంటారు అందరు అందరు అనుకోరు కొంతమంది బాగా గట్టిగా అనుకుంటారు దీంట్లో మూడు రకాలు ఉంటారు ఒకటి అసలు వాడు ఏమి పెద్దగా పని చేయరు కొంచెం అటు ఇటు మాదిరిగా పని చేస్తాడు అదృష్టం బాగా గట్టిగా ఉంటుంది లోనో క్యాంపస్ ప్లేస్మెంట్లోనో వచ్చేస్తు జాబ్ వచ్చేస్తుంది రెండో రకం కాలేజ్ అయిపోతుంది ప్రయత్నిస్తాడు రెండు మూడు సంవత్సరాలు ఒక సంవత్సరం రెండు సంవత్సరం కష్టపడతాడు కష్టాన్ని నమ్ముతాడు ఆవగించంత అదృష్టం ఉంటుంది తొందరగా రాదు కొంచెం లేట్గా వస్తుంది వన్ టూ ఇయర్స్ ఆగి వస్తుంది మంచి జాబ్ వస్తుంది ఒక్కసారి స్టార్ట్ ఆ ట్రాక్ లో పడిపోయినట్టు అలా రైలు వెళ్ళినట్టు వెళ్తూ వెళ్తూ ఉంటాడు ఇంకా అదృష్టం బాగున్నాడు వందే భారత్ ఎక్స్ప్రెస్ లాగా నాన్ స్టాప్ పోతూ ఉంటాడు ఇక్కడ నుంచి వైజాగ్ నాలుగు గంటలు పోయి పోతుంది అది అంత స్పీడ్గా వెళ్ళిపోతాడు అదృష్టం బాగున్నాడు ఇప్పుడు మూడో జాతి పాపం వీళ్ళు చాలా బ్యాడ్ లక్ అనుకోవాలి వీళ్ళకి ఎలా ఉంటుంది అంటే రెండు బ్యాంకులు ఉంటాయి మనిషికి డెబిట్ క్రెడిట్ అంటే పుణ్యం కూడుకున్న ఒక బ్యాంకు ఒక కుండ అనుకోండి పుణ్యాలన్నీ ఆరిపోయినాయి జీరో అయిపోయినాయి కష్టం ఉంది అది ఉంది వాడు రోజు దాన్ని నింపుతున్నాడు ఇక్కడ పుణ్యం ఏమో ఆరిపోయి ఉంది అంటే చాలా సింపుల్ శని ఉంది ఒక అరవై డెబ్బై మార్కులు ఉన్నాయి గురువు జీరోకి వచ్చేసాడు ఆల్మోస్ట్ జీరో ఇంకా సో ఉద్యోగం దొరకదు మనిషి అక్కడ శాటర్ నైన్టీ ఉండొచ్చు యాక్చువల్గా ఫస్ట్ కేస్ సెకండ్ కేస్ చెప్పాం కదా వాళ్ళు జాబ్లో ఎవరైతే ఉన్నారో జాబ్లో ఉన్న వాళ్ళకన్నా వీడు ఎక్కువ కష్టపడుతూ ఉంటాడు జాబ్లో ఉన్న వాళ్ళు ఏంటి అదే పని రోజు రోజు చేస్తూ ఉంటాడు జాబ్ అంటే ఏంటండి డాక్టర్ రోజు ఇంజక్షన్లు ఇస్తూ ఉంటాడు మాత్రలు ఇస్తూ ఉంటాడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కోడింగ్ చేస్తూ ఉంటాడు వీడు ఏం చేస్తాడు ముందు ఒక సాఫ్ట్వేర్ నేర్చుకుంటాడు దాంట్లో ఉద్యోగం రాదు మళ్ళీ రెండోది నేర్చుకుంటాడు మూడోది నేర్చుకుంటాడు ఇంకో ఎగ్జామ్ విపరీత కష్టపడుతూ ఉంటాడు వీడు రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడతాడు నేను నా కష్టాన్ని నమ్ముకున్నాను దీని తప్ప నేను ఏమి చేయలేను నా నా కష్టాన్ని నమ్ముకున్నాను ఒక రోజు నాకు వస్తుంది అనుకుంటాడు కానీ బాధాకరం ఏంటంటే ఐదు సంవత్సరాలు అయిపోతుంది పది సంవత్సరాలు అవుతుంది పన్నెండు సంవత్సరాలు అవుతుంది వాడికి జాబ్ రాదు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతాడు వాడికి అర్థం కదా అరే కష్టాన్ని నమ్ముకున్నాను ఏంటి అంటే ఏంది ఏం జరిగింది నీ శని సూపర్ హిట్ అయింది నీ గురు ఫెయిల్ అయిపోయింది నెగిటివ్ థాట్స్లో ఉన్నాడు డిప్రెషన్లో ఉంటాడు ఆప్టిమిస్టిక్ కాదు పెసిమిస్టిక్ ఉంటాడు కొద్దిగా ఇలాంటి వాళ్ళు నువ్వు ఆప్టిమిస్టిక్ ఉంటే ఎవడైతే మంచి ఉంటుందో మంచి లోపల ఉంటుందో వాడికి దేవుడు ఎప్పుడు ఉంటాడు ఆప్టిమైజ్ అవుతావు ఆప్టిమైజ్ అవుతుంది అంటారు కదా దేవుడు నీలో ఉంటే నిన్ను ఎవడు ఆపలేడు నీకు ఏం అవసరం కూడా లేదు పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు ఆకాశంలో తీసుకెళ్లి కూర్చోబెడతాడు దేవుడు కానీ దగ్గర అన్ని ఉన్నాయి దేవుడు ఆ గురువు యొక్క ఇది లేదు ఇది లేదు దాని ఏమంటారు ఆశీర్వాదం లేదు వన్ పర్సెంట్ కూడా లేదు ఏం చేస్తావు ఎన్నున్నా వేస్ట్ ఇప్పుడు జనాలందరూ వాడిని చూసి చూసి ఏమనుకుంటారు వీడ అసలు చదవడరా అసలు కష్టపడరా పెద్ద వేస్ట్ దద్దమ్మ మహా జీనియస్ మహా టాలెంటెడ్ ఉంటారు నేను చూసినట్ల ఒక హైటెక్ సిటీలో ఒక మనిషిని అవునా జడ్జ్ బుక్ బై ఇట్స్ కవర్ బుక్ బై కవర్ डेफिनेटली ఎప్పుడూ జడ్జ్ చేయకూడదు వాళ్ళు ఏదో పిచ్చోళ్ళలా కనిపించొచ్చు బట్ వాళ్ళల్లోనే ఎంతో టాలెంట్ ఉంటుంది టాలెంట్ ఉంటది సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే జూపిటర్ ఫెయల్ అయినప్పుడు ఇంకా జూపిటర్ ఫెయల్ అయిపోయింది జూపిటర్ ఫెయిల్ అయినప్పుడు మనిషికి నైన్టీ నైన్ పర్సెంట్ లైఫ్ లో సక్సెస్ ఇచ్చేది జూపిటరే ఓకే గురువే గురు వల్ల ఏదైనా సక్సెస్ ఏ హీరో కావచ్చు ఏ పాలిటిక్స్ కావచ్చు ఏ పదవైనా ఏ స్థాయికి అయినా తీసుకెళ్లేది జూపిటర్ అదృష్టం అదృష్టాన్ని మించి దాని మించి ఏది లేదు యాక్టింగ్ చాలా మందికి వచ్చు చిరంజీవి గారికి అదృష్టం ఉంది చిరంజీవి స్థాయికి ఢీ కొట్టి నటించే వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకి జూనియర్ ఆర్టిస్ట్ వేషం లేని వాళ్ళు కూడా ఉన్నారు అవకాశం అదే గురువు బాలేక కరెక్ట్ చిరంజీవి గారు గురువు ఎక్కడో ఆకాశంలో చాలా బాగుంది సో చిరంజీవి గారు అంత గ్రేట్ అతను మనం మెచ్చుకోవాలి అంత లౌక్యం ఉంది అంత గురువుని అంత ఇంప్రూవైజ్ చేసుకున్నారు మా మెగాస్టార్ ఊరికే రాలేదు మహామనిషి అతను యుగ పురుషుడు గురువు అంత బాగా తీసుకెళ్ళాడు కానీ ఇప్పుడు మనం వాడి గురించి మాట్లాడుతున్నాం ఎవడైతే పాతాళంలోకి వెళ్ళిపోయాడు ఇప్పుడు వాడి పరిస్థితి ఏంటి గురువు అయితే ఫెయిల్ అయిపోయింది అలాంటి ప్లేస్ లో వేర్ గురువు ఫెయిల్స్ కేతు వర్క్స్ కేతు అంటే స్పిరిచువల్ ఎన్లైట్మెంట్ స్పిరిచువల్ ఎన్లైట్మెంట్ అంటే దైవ శక్తి గురువు అనేది ఆశీర్వాదం దేవుడి ఆశీర్వాదం గురువు కేతు మాత్రం ఆయన డ్రైవ్ చేస్తాడు గురువు వైపుకి అంతే హండ్రెడ్ పర్సెంట్ పద్మిని గారు చెప్పింది ఆ సాక్షాత్ అమ్మవారు మీ చేతి చెప్పించారు ఇది చాలా గొప్ప మాట చెప్పారు సో కేతు అంటే ఏం లేదు దేవుడా నువ్వు నాకు జాబ్ ఇప్పి సపోజ్ నాకు లక్షా ముప్పై రెండు వేలు జాబ్ వచ్చింది దాంట్లో సగం ఎంత అరవై ఆరు వేలు అరవై ఆరు వేలు ప్రతి నెల నేను దేవుడికి ఇచ్చేస్తాను ఈశా ఫౌండేషన్ కి హరికృష్ణ ఫౌండేషన్ కి ఇచ్చేస్తాను లేకపోతే ఈ గుడిలో ఇచ్చేస్తాను పేదలకి ఇచ్చేస్తాను పేదవాళ్ళకి పంచేస్తాను ఫస్ట్ మంత్ శాలరీ అయితే మొత్తం ఇచ్చేస్తాను అనుకో నీకు వస్తుంది మంత్ వన్ ఇయర్ చేయాలి ఇది నువ్వు ఫస్ట్ మంత్ కాదు ఇది నువ్వు వన్ ఇయర్ చేయాలి గుర్తుపెట్టుకో ఎందుకంటే గురు ఫెయిల్ అయిపోయింది లేకపోతే నీకు రాదు అల్టిమేట్ బంపర్ ఆపర్చునిటీ కానీ ఒకటి గుర్తుపెట్టుకో నీ శాటన్ హండ్రెడ్ లో ఉండాలి నీలాగా ఎవరు కష్టపడకూడదు ఏది నువ్వు కష్టపడటం లేదు గురువు అయిందంటే ఇంకా పనిచేది ఇది దానికి ఎవరికి పని మనం ఖచ్చితంగా కష్టపడాలి హార్డ్ వర్క్ చేయాలి పగలు రాత్రి కష్టపడుతున్నావు పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నావు నీలో చాలా టాలెంట్ ఉంది నేను కొంతమందికి చెప్తాను మీకు జాతకాలు చెప్తాను ఫ్రీగా చెప్తాను మీకు టాలెంట్ ఉంటే చెప్తాను నువ్వు ఏదో సాధించి ఉండాలి జీవితంలో డబ్బులు లేవు నాకు అర్థమయ్యే పరిస్థితి బాగాలేదు ఇది నీలో టాలెంట్ ఉండ టెన్త్ క్లాస్ లో మార్కులు వచ్చా పాటలు బాగా పాడతావా యాక్టింగ్ బాగా చేస్తావని చూపి నీ జాతకం చూసినా చెప్తాను ఏం చేయాలి కానీ దగ్గర ఏమీ లేదు నా దగ్గరకు వస్తే నేనే ఊరుకోను దేవుడు ఊరుకుంటా కదా సో ఈ శాని హండ్రెడ్ పర్సెంట్ ఉంది పనిలో నువ్వు శ్రేష్టం అప్పుడు నా దగ్గర ఈ మార్గం ఫాలో అవ్వు సగం శాలరీ ఇచ్చేస్తాను ఫస్ట్ మంత్ అయితే మొత్తం ఇచ్చేస్తాను తర్వాత పన్నెండు నెలలు మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ శాలరీ డొనేట్ చేస్తాను లక్ష వస్తే యాభై వేలు అది గోశాల డొనేట్ చేస్తారా లేకపోతే ఇంకోటో గుడ్ డొనేట్ చేస్తారా యువర్ విష్ అది చిన్న పిల్లలకి అనాథాశ్రమాల్లో పెట్టిస్తారా మీ ఇష్టం ఏదైనా చేయండి లేకపోతే ఎవరైనా కష్టాల్లో స్ట్రగ్లింగ్ లో ఉంటే వాళ్ళకి ఇవ్వండి వన్ ఇయర్ దాకా నువ్వు చేయాలి వన్ ఇయర్ తర్వాత నువ్వు పెట్టుకో మొత్తం శాలరీ వన్ ఇయర్ దాకా నువ్వు ఇది ఇచ్చేయి నీకు పన్నెండు సంవత్సరాల నుంచి నువ్వు ఏదైతే కష్టపడుతున్నావో అది మొత్తం నీకు తిరిగి వస్తుంది ఇంకోటి ఒకసారి నీకు స్టార్ట్ అయిన తర్వాత ఎప్పుడు ఆపలే ఒక స్థాయికి వెళ్ళిపోతావు పదివేలు జీతం గురించి పదివేలు జాబ్ అనేది చాలా ఈజీగా దొరుకుతుందండి ఈ రోజుల్లో కొంతమంది పెద్ద జాబ్స్ కోసం సాఫ్ట్వేర్ జాబ్స్ కోసం లక్ష రూపాయల జీతం కోసం చాలా సంవత్సరాల నుంచి కష్టపడుతుంటారు రైట్ ఎక్స్టిల్ని చూశాను వాళ్ళకి వేరే పని కూడా రాదు దానే నమ్ము దాన్నే నమ్మి ఉంటారు ఇంకో ఇక వేరే పని చేయను అంటారు అదే రూమ్ లో ఉంటారు అవే పుస్తకాలు చదువుకుంటారు ఆ ఒక గోల్ వైపు టార్గెట్ ఉంటది కానీ పాపం బట్ ఒక్కసారి డబ్బులు వచ్చిన తర్వాత మనసు మారుతుంది ఖచ్చితంగా ఏదో చెప్పారు కానీ మనం ఎట్లా ఇస్తాము హాఫ్ ఎలా ఇచ్చేస్తాము ఇట్లాంటి ఈక్వేషన్స్ ఒకవేళ మైండ్ లోకి వస్తే ఎట్లా మనం మనం ఇమ్మీడియట్ గా జాబ్ ఊడిపోతుంది మీరు కనక పన్నెండు నెలల్లో ఏ నెల అయినా డబ్బు లేకపోతే జాబ్ కంపల్సరీ ఊడిపోతుంది పేపర్ మీద రాసిస్తా రాసిస్తారా గ్యారంటీ పేపర్ మీద రాసిచ్చి సైన్ చేసి స్టాంప్ కొట్టిస్తాను ఎందుకంటే నీకు లేక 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 జాబ్ ఇప్పించాడు అతను నువ్వు పన్నెండు నెలలు సేవ చేయి నువ్వు నువ్వు ధర్మంగా ఉండాల్సిందే గోసేవ సేవ కానీ మించింది ఏదీ లేదు ఇదే కాపాడగలుతుంది ప్రపంచాన్ని మనిషి కష్టం ధర్మ సిద్ధాంతాన్ని గుర్తు చేశారు రైట్ థ్యాంక్ యూ సో వెరీ మచ్ అండి నమస్తే